Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన, ఎడ్ల బల ప్రదర్శన జనవరి 6, 7, 8, 9 జరుగుతుంది. దర్శిలోని అద్దంకి రోడ్లో ఈ పండుగ, ఈ పందాలు, ఎడ్ల పందాలు జరగబోతూ ఉన్నాయి. కావున దర్శి ప్రజలందరూ మరియు రైతు మిత్రులు, సోదరులు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చేయవలసిందిగా నా మనవి. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.